మహిళా శక్తికి సాధికారం మకుటం. నేటి మహిళలు సాధికారత, సమానత్వం దిశగా అడుగులు వేస్తూ స్వయం శక్తితో ఎన్నో ఉన్నత శిఖరాలను అందుకుంటున్నారు. మహిళలు ఆరోగ్యవంతులుగా, సురక్షితంగా, ఆర్థిక పరిపుష్టి కలిగి ఉన్నప్పుడే సమాజానికి ప్రయోజనం. అందుకే ఆది నుంచి స్త్రీలను అభివృద్ధిలో భాగస్వాములు చేస్తోంది తెలుగుదేశం ప్రభుత్వం. ఆస్తిలో సమాన హక్కు కల్పించి మహిళా సాధికారతకు బీజం వేసింది ఎన్టీఆర్ అయితే, ప్రభుత్వం అందించే భూమి, ఇళ్ల స్థలాల పట్టాలను మహిళల పేరుతో ఇచ్చే విధానాన్ని తీసుకొచ్చింది, డ్వాక్రా సంఘాల ద్వారా మహిళా సాధికారత సాధించే దిశగా అడుగులు వేసింది చంద్రబాబు నాయుడే. చంద్రబాబు కృషి ఫలితంగా తొంభై నాలుగు లక్షల మంది డ్వాక్రా మహిళలు ఆర్థికంగా స్థిరపడుతున్నారు. ప్రతి డ్వాక్రా మహిళకు ఇరవై వేల పెట్టుబడి నిధిని PasupuKumkuma కింద అందించడం ఒక చంద్రబాబుకే సాధ్యం. డ్వాక్రా మహిళలకు ఇరవై ఒక్క వేల కోట్ల ఉచిత సాయం అందించిన రాష్ట్రం దేశంలోనే లేదు. గతంలో ఏ ప్రభుత్వము చేయని విధంగా ఈ నాలుగున్నరేళ్లలో నాలుగు వేల మూడు వందల పదమూడు కోట్ల స్త్రీనిధి రుణాలు, రెండు వేల ఐదు వందల పద్నాలుగు కోట్ల వడ్డీ లేని రుణాలను అందించడం జరిగింది. గ్రామాలలో ప్రజారోగ్య సంరక్షణకై కృషి చేస్తున్న అంగన్వాడీ సిబ్బందికి రెండుసార్లు భారీగా వేతనాలు పెంచి రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష నాలుగు వేల మూడు వందల డెబ్బై ఏడు మంది అంగన్వాడీ సిబ్బందికి ఆనందాన్ని పంచారు చంద్రబాబు. ప్రతి నెల రెండు వేల చొప్పున ఇరవై లక్షల ఆరు వేల పదకొండు మందికి వితంతు పింఛన్లు, లక్షా పదివేల ఐదు వందల యాభై ఒక్క మందికి ఒంటరి మహిళా పింఛన్లు ఇస్తున్నారు. మాతా శిశు మరణాలను తగ్గించే లక్ష్యంతో అన్న అమృత హస్తం ద్వారా గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు పోషకాహారం అందిస్తోంది ప్రభుత్వం. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ద్వారా బాలింతలకు ఉచిత అంబులెన్స్ సౌకర్యం కలిగించారు. ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలకి పదకొండు రకాల ఉచిత వైద్య పరీక్షలు నిర్వహిస్తోంది ప్రభుత్వం. ఈ మార్చి నెలలోనే ప్రారంభమైన రక్ష పథకం కింద ప్రభుత్వ బడుల్లో చదువుతున్న ఎనిమిది, తొమ్మిది, పది తరగతి విద్యార్థినులకు నెలకు సరిపడా పది రుతురుమాళ్లు ఉన్న ప్యాకెట్ను ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. మహిళలకు రేషన్ దుకాణాల్లో పది నాప్కిన్లు ఉండే ఒక్కో ప్యాకెట్ను కేవలం పదికే అందిస్తున్నారు. ప్రామాణిక ఉద్యోగినులతో పాటుగా ఒప్పంద, పొరుగు సేవల ఉద్యోగినులకు కూడా నూట ఎనభై రోజులను ప్రసూతి సెలవులుగా ప్రకటించారు చంద్రబాబు. బాలికా విద్యను ప్రోత్సహించేందుకు బడికొస్తా పథకం కింద బడికి వెళ్లే విద్యార్థినులకు సైకిళ్లను పంపిణీ చేస్తున్నారు. చంద్రన్న పెళ్లి కానుకతో అరవై ఆరు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు, మైనారిటీ కుటుంబాల్లోని ఆడపిల్లల వివాహానికి రెండు వందల అరవై తొమ్మిది పాయింట్ పదిహేడు కోట్ల ఆర్థిక సాయం అందించి అన్నలా అండగా నిలిచారు చంద్రబాబు. మహిళల కట్టెపోయి కష్టాలకు, తద్వారా కలుగుతున్న ఆరోగ్య సమస్యలకు చెలించి దీపం పథకంతో ఆ కష్టాలను తొలగించిన మానవతావాది చంద్రబాబు. సంపాదించే ఇంటి పెద్ద అకస్మాత్తుగా మరణిస్తే కుటుంబ భారం ఆ ఇంటి మహిళపైనే పడుతుంది. ఆ సమయంలో ఆమెకు ఆర్థిక అండ ఇచ్చేందుకే చంద్రన్న బీమా తెచ్చారు చంద్రబాబు. ఇలా చెప్పుకుంటూ పోతే మహిళల సంక్షేమం కోసం చంద్రబాబు పడే తపన అడుగడుగునా కనిపిస్తుంది. అందుకే ఆయన ప్రతి మహిళకు చంద్రన్న అయ్యారు. మహిళల ఆశీర్వాదమే చంద్రబాబు విజయాలకు కారణం. తెలుగుదేశం ప్రభుత్వానికి రక్షగా నిలుస్తున్న మహిళామూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.